నేను ఖమ్మం జిల్లా వాసినే, కానీ ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నాను. ఇవాళ ఖమ్మం జిల్లా రాజకీయాలను చూసిన తర్వాత నేను ఒక వీడియో చేయాలనేటువంటి ఆలోచన నాకు వచ్చింది. ఖమ్మం ఒక విలక్షణమైన రాజకీయ చరిత్ర గల జిల్లా, తెలంగాణ మొత్తంలోకి చైతన్యవంతమైన జిల్లా. అక్కడ కమ్యూనిస్టుల నాయకత్వం కింద, కాంగ్రెస్ నాయకత్వం కింద రజాకారు వ్యతిరేక పోరాటం జరిపిన జిల్లా. నిజంగానే నిజంగానే తెలంగాణ మాగాణం, అనాదిగా అరుణారుణ వీరులకే జయగానం, దోపిడితో రాజీ పడక తొడగొట్టిన జీవగడ్డ నా తెలంగాణ. అలాంటి తెలంగాణలో ఉన్న ఖమ్మం ఇవాళ ఒక దురదృష్టకరమైన రాజకీయ పరిస్థితుల్లో చిక్కుకుపోయింది. అంత ఉన్నతమైనటువంటి జిల్లా ఇవాళ లోక్సభ ఎన్నికల్లో ఒక దుర్భరమైన పరిస్థితి అక్కడ ఏర్పడ్డది. గతంలో కూడా ఎంతోమంది లీడర్ని బయట నుంచి తీసుకొచ్చి ఖమ్మం ప్రజలను నెత్తిన రుద్దారు. రంగయ్య నాయుడు, రేణుకా చౌదరి, నాదెళ్ల భాస్కర్రావు, తేళ్ల లక్ష్మీకాంతమ్మ వీళ్ళంతా బయట వాళ్ళే. ఎంతమందిని బయట వాళ్ళని తెచ్చినా ఖమ్మం ప్రజలు సహృదయంతో వాళ్ళని ఆహ్వానించి కాంగ్రెస్ ఔన్నత్యాన్ని, కమ్యూనిస్ట్ ఔన్నత్యాన్ని నిలిపిన ఒక ప్రజాస్వామ్య జిల్లా ఖమ్మం జిల్లా. అలాంటి జిల్లాలో ఏ రకంగా రాజకీయాలతో సంబంధం లేనటువంటి ఒక వ్యక్తి, వేరే జిల్లాల నుంచి వచ్చినటువంటి ఒక దొర ఈరోజు ఖమ్మం జిల్లాలో ఎంపీగా పోటీ చేయడానికి ముందుకు వచ్చాడు. మనం వాళ్ళని, దొరల్ని, గడిల్ని ఖమ్మం జిల్లాకు ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అది విచారకరమైన విషయం. ఎవరు ఇంపోర్ట్ చేసింది? ఎవరు తీసుకొచ్చారు ఈ దొరల్ని ఖమ్మం జిల్లా రాజకీయాల్లోకి? ఖమ్మం జిల్లాలో ఎవరు ఎంపీగా పోటీ చేయడానికి అర్హులు లేరా? అంత రాజకీయ చైతన్యం ఖమ్మం జిల్లాకి లేదా? అలాంటి చోట మతతత్వ భావజాలం గల్లటువంటి, కులతత్వ భావజాలం గల్లటువంటి ఒక వ్యక్తి, ఒక ఖమ్మం జిల్లా నాయకుడు ఇవాళ వాళ్ళని తీసుకొచ్చి ఖమ్మం జిల్లా ప్రజల మీద రుద్దాడు. ఆ వ్యక్తి అందరికీ తెలుసు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఆయన గతంలో రాజశేఖర రెడ్డితో ఆ రోజు వైసీపీ పార్టీలో పోటీ చేసి ఎంపీగా గెలిచి, ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరి బీఆర్ఎస్లో గెలిచిన తర్వాత ఏ పార్టీలో చేరాలనే సందిగ్ధావస్థలో ఉన్నాడు. కాంగ్రెస్లోనా బీజేపీలోనా? అతనికి ఏ రకమైనటువంటి సైద్ధాంతిక అవగాహన లేదు.
వ్యాపారం, రాజకీయం, మళ్ళీ రాజకీయంతో వ్యాపారం, రాజకీయం. ఏ రకమైనటువంటి సైద్ధాంతిక భావజాలం లేదు అతని దగ్గర. కాంగ్రెస్ సిద్ధాంతం ఏంటి? జాతీయవాదం, ప్రజాస్వామ్యం, సెక్యులరిజం, సామ్యవాదం. ఈ పదాలకి అర్థాలు అతనికి తెలియవు. అతను బీఆర్ఎస్లోంచి కాంగ్రెస్లో చేరటం కోసం చాలా కాలం ఊగిసలాడాడు. బీజేపీలో చేరాలన్నా కాంగ్రెస్లో చేరాలన్నా అని అనేక మంది అభిప్రాయాలు స్వీకరించాడు. కర్ణాటక ఎలక్షన్లో కాంగ్రెస్ గెలిచిన తర్వాత అతను కాంగ్రెస్లో చేరటానికి వచ్చాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే అతను కాంగ్రెస్లో గెలిచాడు. కాంగ్రెస్లో గెలిచిన తర్వాత భవిష్యత్తులో ఏం చేస్తాడు అతను? ఇన్ని పార్టీలు మారిన వాడు ఇంకో పార్టీ మారడని ఏమీ లేదు. భవిష్యత్తులో అతను ఖచ్చితంగా బీజేపీ తరఫున పోతాడు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ని పడగొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ విషయం నేను చెప్పడం కాదు, బీజేపీ వాళ్ళే ఓపెన్గా చెబుతున్నారు బహిరంగంగా. చెప్పినప్పుడు ఎక్కడా కూడా నేను బీజేపీ వ్యతిరేకం, బీజేపీ మతత్వ పార్టీ, బీజేపీ ఫాసిస్టు పార్టీ, అలాంటి పార్టీకి నేను వ్యతిరేకం, నేను కాంగ్రెస్ వాదిని అని ఈయన ఎక్కడైనా స్టేట్మెంట్ ఇచ్చాడా? ఇంతవరకు ఎక్కడా స్టేట్మెంట్ ఇవ్వలేదు. పైగా ఇతను ఏం చేస్తున్నాడు? ఖమ్మం రాజకీయాల్లో నేను చేయబట్టే ఇవాళ ఖమ్మంలో 10 సీట్లు వచ్చి నేను చెప్తున్నాడు. అది ఎంత అబద్ధం? నువ్వు 2018లో ఏ పార్టీలో ఉన్నావు? బీఆర్ఎస్లో ఉన్నావు. కోటాను కోట్ల రూపాయలు డబ్బులు పెట్టి కాంగ్రెస్ను ఓడించడానికి తీవ్ర ప్రయత్నం చేశావు. మదర్లో భట్టి విక్రమార్కను ఓడించడానికి ప్రయత్నం చేశావు. అయినా నీ వల్ల కాలేదు. ఆ రోజు 9 సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. మళ్ళా 2023లోనూ కూడా నువ్వేం చేస్తున్నావు? నీ వల్ల 10 సీట్లు వచ్చినాయి అంటున్నావు. తప్పు. అది కాంగ్రెస్కున్న బలం ఖమ్మం జిల్లాలో. వాళ్ళ సొంతంగా వాళ్ళు గెలిచారు. నీ శక్తి నీ వల్ల నువ్వు కాంగ్రెస్ వల్ల లాభపడ్డా కానీ నీ వల్ల కాంగ్రెస్ ఏం లాభపడలా. లాభపడిన తర్వాత ఏం చేస్తున్నావు ఇప్పుడు? ప్రజాస్వామ్యవాద పార్టీ అయిన కాంగ్రెస్ను పడగొట్టి ఒక ఫాసిస్ట్ పార్టీని అధికారంలో తేవాలని చూస్తున్నావు. ఈశాన్య రాష్ట్రాల్లో ఒక్క ఎమ్మెల్యే ఉంటేనే ప్రభుత్వాన్ని పడగొట్టి బీజేపీ ప్రభుత్వం ఏర్పరచుకుంది. తెలంగాణలో కూడా నీలాంటి వాళ్ళని పట్టుకొని, నీలాంటి వాళ్ళనే కాదు నిన్నే పట్టుకొని వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ని పడగొట్టి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి సిద్ధంగా ఉన్నారు. నీ వల్ల ఇవాళ ఒక ఫాసిస్టు పార్టీ తెలంగాణలో ఒక అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉంది. అది ఖమ్మం జిల్లాకి చాలా అవమానం. ఖమ్మం జిల్లా నుంచే ఇలాంటి మతతత్వవాదులు, ఫాసిస్టువాదులు ముందుకొచ్చి రాజకీయం చేస్తే అది చాలా ప్రమాదకరమైన విషయం. ఇంకా రెండోది ఏంటి? నీకు ఈ మతత్వవాదమే కాకుండా రెండోది నీకు కులతత్వవాదం ఉంది. చాలా ఓపెన్గా చెప్పొచ్చు. నువ్వేం చేసావు? బీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్లో చేరేటప్పుడు అది కుటుంబ పార్టీ, కేసీఆర్ కుటుంబ పార్టీ అన్నావు, నిస్సందేహంగా కుటుంబ పార్టీయే. నువ్వు విమర్శించినందుకు మేము చాలా సంతోషపడ్డావు. కానీ నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? మళ్ళా కుటుంబ పార్టీని తెచ్చి పెడుతున్నావు. నీ తమ్ముడు కోసం ప్రయత్నం చేశావు, కుదరలేదు. అప్పుడేం చేసావు? నీ ఇయ్యంకుడిని తెచ్చిపెట్టావు. ఆయనకి ఈ జిల్లాతో సంబంధం లేదు, ఈ జిల్లా రాజకీయ అవగాహన లేదు, ఈ జిల్లా కల్చర్ అతనికి తెలియదు. అతను తీసుకొచ్చి నువ్వు పెడుతున్నావు, నీ కులం వాడని నువ్వు పెడుతున్నావు. నీకు నిజంగా నువ్వేం చెప్పుకుంటున్నావు? నువ్వు చేయబట్టే 10 సీట్లు వచ్చాయి కాదు, నువ్వు కాంగ్రెస్ వల్ల లాభపడ్డావు, 10 సీట్లు నీ వల్ల రాలేదు, అవి కాంగ్రెస్ సొంత బలం. నువ్వేం చేస్తున్నావు ఈరోజు? ఖమ్మం ప్రజలను మోసం చేస్తున్నావు. నీ కులం వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నావు, నీ రెడ్డి కులం వాళ్ళని తీసుకొచ్చి పెట్టినావు. ఒకవేళ నీకు నిజంగా ఖమ్మం జిల్లాలో క్యాండిడేట్ని పెట్టాలంటే ఒక మాదిగ కులానికి చెందిన వాడిని, ఒక బ్యాక్వర్డ్ కులానికి చెందినటువంటి వాడిని, ఒక కమ్మ కులానికి చెందినటువంటి వాడిని ప్రవేశపెట్టాలా, పోటీ చేయించాలా. అలా కాకుండా నువ్వేం చేస్తున్నావు? నీ కులం వాడిని, డబ్బులున్నటువంటి వాడిని తీసుకొచ్చి పెడుతున్నావు. నీ డబ్బులు, నీ అహంకారమే రాజకీయం చేస్తుంది. కానీ ఖమ్మంలో నీకు ఎక్కడా కూడా ఒక ప్రజాస్వామ్య భావజాలం కానీ, ఒక లౌకికవాదం కానీ, ఒక జాతీయవాదం కానీ నీకు లేనే లేవు. నువ్వు చాలా ప్రమాదకరమైనటువంటి రాజకీయ పార్టీ. అంతేకాదు, నువ్వు తెలంగాణలో కాదు ఆంధ్రాలో కూడా జగన్ క్యాండిడేట్స్కి ఆర్థికంగా సహాయం చేస్తూ, జగన్కి సపోర్ట్ చేస్తూ నువ్వు చండాలమైన రాజకీయాలను చేస్తున్నావు. ఇలాంటి రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఖమ్మం వాళ్ళు, ఖమ్మంలో నువ్వు పెరగటం ఖమ్మం జిల్లాకి ప్రమాదం, షేమ్ ఖమ్మం జిల్లాకి, ఇన్సల్ట్ ఖమ్మం జిల్లాకి అది నీలాంటి వాళ్ళు పెరగటం. అందుకే మావోయిస్టులు నిన్ను హెచ్చరించారు కూడా గతంలో. అందుకని నువ్వు ఈ ఖమ్మం జిల్లాకి దొరలను ఇంపోర్ట్ చేయటం, గడీలను ఇంపోర్ట్ చేయటం మానుకొని ప్రజాస్వామ్య భావాలు కలిగినటువంటి ఖమ్మం ప్రజలు ఇప్పటికైనా తెలుసుకొని ఇలాంటి రాజకీయ శక్తుల్ని ఖమ్మం నుంచి తరిమేయాల్సిందిగా కోరుతున్నాను.